అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో విద్యార్థులకు చదువు బాగా రావాలంటే ఎటువంటి పూజలు చేయాలో తెలుసుకుందాం. ఏ ఏ దేవతలను ఆరాధించాలో తెలుసుకుందాం. సరస్వతీదేవి విద్యాదేవత. ప్రతి గురువారము సరస్వతీదేవిని పూజించడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. తెల్లని పుష్పాలతో సరస్వతీదేవికి అలంకరించి ఓం శ్రీం హ్రీం సరస్వత్యై నమః అను మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. పుస్తకాలు, పెన్నులు సరస్వతీదేవి ముందు ఉంచి ఆశీర్వాదము పొందాలి. హయగ్రీవ స్వామి జ్ఞానానికి, విద్యకు అధిపతి. హయగ్రీవ జయంతి రోజున లేదా ప్రతి శుక్రవారము పూజ చేయాలి. ఓం హయగ్రీవాయ నమః అను మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి. విద్యారంభానికి ముందు గణపతి పూజ చేయడము సాంప్రదాయము. ప్రతి బుధవారము గణపతికి పూజ ఇంటిలో కానీ లేదా గుడిలో కానీ చేయడం వలన విద్యలో అడ్డంకులు తొలగిపోతాయి. గణపతి ముందు విద్యార్థుల యొక్క పుస్తకాలను ఉంచి ఆశీర్వాదము పొందాలి. ఓం గం గణపతయే నమః అను మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. పై విధంగా చేయడం వలన విద్యార్థులకు చదువు మీద ఆసక్తి కలిగి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తద్వారా పరీక్షలలో మంచి ఉత్తీర్ణత కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన.